Komarolu గ్రామ పంచాయతీని సందర్శించారు. మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, మండల విస్తరణ అధికారి ఆదాం షఫీ, సచివాలయ ఉద్యోగులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సమ్మె చేస్తున్న పారిశుద్ధ కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు, సిఐటి నాయకురాలు పోసాని అంజమ్మ ఆధ్వర్యంలో అధికారికి వివరించారు. ఒకవైపు సర్పంచ్ రాకపోవడం, మరోవైపు కార్యదర్శి సెలవుల్లో ఉండడంతో ఆమె ఆగ్రహం చెందారు. మండల విస్తరణ అధికారిగా ఈ సమస్యను తీర్చాల్సింది పోయి అధికారులు ఏం చేస్తున్నారని ఈవో ఆర్డీని నిలదీశారు. పారిశుద్ధ కార్మికులు ప్రజల కోసం చేతనెత్తి మనకు స్వచ్ఛమైన వాతావరణం అందిస్తుంటే అలాంటి వారికి జీతాలు ఆపడం భావ్యం కాదని హెచ్చరించారు. సెలవుపై ఉన్న పంచాయతీ కార్యదర్శికి సెలవు ఎవరిచ్చారని అతని భార్య సచివాలయ ఉద్యోగిని ఈవో ఆర్డీని నిలదీశారు. ఇంటి పన్ను వసూలు చేయడంలో కార్యదర్శి ఒక లక్ష ఇరవై ఐదు వేలు వసూలు కావాల్సి ఉండగా కేవలం డెబ్బై ఒక వేల రెండు వందలు మాత్రం వసూలు చేశారని, దానికి సంబంధించిన రికార్డు కూడా అందజేయలేదని, ఈ డబ్బులు అంతా ఏమైందో రేపటిలోగా అధికారుల నివేదికను తనకు పంపాలని, ఆ డబ్బులను పారిశుద్ధ్య కార్మికులకు జీతాలుగా ఇవ్వాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శి రేపటిలోగా విధుల్లో చేరకుండా సస్పెండ్ చేయాలని, ఇంటి పన్ను కోసం తీసుకున్న నగదును తీసుకుంటే అది కూడా చెల్లించాలని, లేదంటే పోలీసు కేసు నమోదు చేయాలని మండల విస్తరణ అధికారికి సూచించారు.
మరి మీరే రిపోర్ట్ చేశారు యువ ఏమంటే ఎంపీడీఓ గారు మీ యువ గుంటూరులో ఉన్నాం ఇక్కడ. మరి ఎందుకు అక్కడ చేసి ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నాం?
ఈ వారం చేపిస్తున్నాను కొమరోలు.
నువ్వు నాకు అలా చెప్పొద్దండి, నువ్వు నాకు ప్లానింగ్ చెప్పు. అవసరమైతే టెండర్ వర్కర్లు కూడా రసీదులు ఇచ్చి పంపించే విధంగా మనకు ఒక ప్లాన్ చేసుకుని పర్ఫెక్ట్ ప్లానింగ్, ఈ రోజు ఇంత వసూలు చేయాలని ఒక టార్గెట్, ఇంక్లూడింగ్ సచివాలయ ఎంప్లాయీస్. వాళ్ళు చేయనంటే నేను కలెక్టర్ దగ్గర ప్రొసీడింగ్స్ తీసి పంపిస్తాను మీకు. మరి వీళ్ళని ఏం చేస్తారు?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన